Hello friends, welcome to best study logics. ఈరోజు మనం ఈ వీడియోలో జీకేలోని మోస్ట్ ఇంపార్టెంట్ టాపిక్ అయిన ప్రపంచ ప్రథముల గురించి క్లాస్ చూడబోతున్నాం. తప్పకుండా వీడియోని చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ఓడపై ప్రపంచమంతా తిరిగి వచ్చిన మొదటి వ్యక్తి ఫెర్డినాండ్ డి మాజిలాన్, స్పెయిన్ దేశస్థుడు. ఎవరెస్ట్ శిఖరాన్ని అధిరోహించిన మొదటి వ్యక్తులు Tenzing Norgay, Bharat, Edmund Hillary, New Zealand, 1953వ సంవత్సరం. ఎవరెస్ట్ శిఖరాన్ని అధిరోహించిన మొదటి మహిళ జుంకో తాబి, జపాన్, 1975వ సంవత్సరం. భారతదేశాన్ని సందర్శించిన మొదటి చైనా యాత్రికుడు పాహియాన్. భారతదేశంపై దండెత్తిన మొదటి యూరోపియన్ అలెగ్జాండర్, క్రీస్తు పూర్వము 325వ సంవత్సరం. ఉత్తర ధృవాన్ని చేరుకున్న మొట్టమొదటి వ్యక్తి రాబర్ట్ పియరీ, 1909వ సంవత్సరం. దక్షిణ ధృవాన్ని చేరుకున్న మొట్టమొదటి వ్యక్తి రోనాల్డ్ అముండ్సన్, 1912, నార్వే దేశస్థుడు. ఉత్తర ధృవాన్ని చేరుకున్న మొట్టమొదటి మహిళ కరోలిన్ మికిల్సేన్, 1935వ సంవత్సరం. దక్షిణ ధృవాన్ని చేరుకున్న మొట్టమొదటి మహిళ ఫ్రాన్ పిప్స్, 1971వ సంవత్సరం. చైనాను సందర్శించిన మొట్టమొదటి European Marco Polo, Morocco. China రిపబ్లిక్కు మొట్టమొదటి అధ్యక్షుడు సన్ యట్ సేన్. అమెరికాకు మొట్టమొదటి అధ్యక్షుడు జార్జ్ వాషింగ్టన్, 1789వ సంవత్సరం. బ్రిటన్ మొట్టమొదటి ప్రధాని రాబర్ట్ వాల్పోల్, 1721వ సంవత్సరం. అంతరిక్షంలోకి వెళ్ళిన మొదటి వ్యక్తి యూరీ గగారిన్. ఇతను సోవియట్ యూనియన్కు చెందిన వ్యక్తి, 1961వ సంవత్సరంలో వెళ్ళాడు. చంద్రునిపై మొదట కాలు మోపిన వారు నీల్ ఆంగ్స్ట్రామ్, అమెరికా. ఇతను 1969వ సంవత్సరంలో అపోలో 2 ద్వారా వెళ్ళారు, ఎడ్విన్ ఆస్ట్రిన్తో కలిసి. అంతరిక్షంలో ప్రయాణించిన మొదటి మహిళ వాలెంటీనా తెరిస్కోవా. ఈమె సోవియట్ యూనియన్కు చెందిన మహిళ, 1963వ సంవత్సరంలో వెళ్ళింది. అంతరిక్షంలో పర్యటించిన తొలి అమెరికా వ్యోమగామి అలన్ బి షెపర్డ్, 1961వ సంవత్సరంలో వెళ్ళారు. బ్రిటన్ తొలి మహిళా ప్రధాని మార్గరెట్ థాచర్. దేశానికి అధ్యక్షురాలైన మొదటి మహిళ మేరియా ఎప్టెలా పెరాన్, అర్జెంటీనా. దేశానికి ప్రధానమంత్రి అయిన మొదటి మహిళ సిరిమావో బండారు నాయకే, శ్రీలంక. జిబ్రాల్టర్ జలసంధిని ఈదిన మొదటి మహిళ ఆర్తి సాహా, భారత్, 1988వ సంవత్సరం. ఎవరెస్ట్ శిఖరాన్ని అధిరోహించిన మొదటి అంధుడు ఎరిక్ విహెన్మియర్, అమెరికా దేశస్థుడు, 2001వ సంవత్సరం. ఎవరెస్ట్ శిఖరాన్ని అధిరోహించిన మొదటి వికలాంగుడు టామ్ విక్టేకర్. అంతరిక్షంలో పర్యటించిన తొలి space tourist Dennis Tito, America, 2001వ సంవత్సరం. అంతరిక్షంలో పర్యటించిన తొలి మహిళా స్పేస్ టూరిస్ట్ అనౌషే అన్సారీ, 2006వ సంవత్సరం.
రోదసిలో నడిచిన తొలి వ్యక్తి అలెక్సీ లియోనోవ్, 1965వ సంవత్సరం, మాజీ సోవియట్ యూనియన్కి చెందిన వ్యక్తి. రోదసిలో నడిచిన తొలి అమెరికా వ్యోమగామి ఎడ్వర్డ్ హిగ్గిన్స్ వైట్ జూనియర్, 1965వ సంవత్సరం. రోదసిలో నడిచిన తొలి మహిళ స్వెత్లానా సవిత్స్కయా, మాజీ సోవియట్ యూనియన్, 1982వ సంవత్సరం. టెస్ట్ క్రికెట్లో హ్యాట్రిక్ సాధించిన తొలి బౌలర్ వసీం అక్రమ్, పాకిస్తాన్. ఐక్యరాజ్య సమితి తొలి సెక్రటరీ జనరల్ ట్రిగ్వేలీ, నార్వే దేశస్థుడు, 1946 నుండి 1953 వరకు ఉన్నారు. ఐక్యరాజ్య సమితి తొలి deputy secretary general Louis Prechetti. మొట్టమొదటి test tube baby Louise Joy Brown, 1978వ సంవత్సరం. మొట్టమొదటి మహిళా bishop Reverend Barbara C Harris, America, 1988వ సంవత్సరం. నోబెల్ శాంతి బహుమతి పొందిన తొలి వ్యక్తులు Henri Dunant, Switzerland, Frederic Passy, France, 1901వ సంవత్సరం పొందారు. నోబెల్ ఫిజిక్స్ బహుమతి పొందిన తొలి వ్యక్తి విలియం రాంటిజెన్, జర్మనీ దేశస్థుడు, 1901వ సంవత్సరంలో పొందారు. నోబెల్ మెడిసిన్ బహుమతి పొందిన తొలి వ్యక్తి ఎమిల్ అడాల్ఫ్ వాన్ బేరింగ్, ఇతను జర్మనీ దేశస్థుడు, 1901వ సంవత్సరంలో పొందారు. మొట్టమొదటి ఒక ముస్లిం లేదా ఆసియాకు చెందిన మహిళకు బ్రిటన్లో స్మారకాన్ని ఏర్పాటు చేశారు. ఈమె నూర్ ఇన్యాత్ ఖాన్. నోబెల్ సాహిత్య బహుమతి పొందిన తొలి వ్యక్తి ప్రుడోమి, ఫ్రాన్స్ దేశస్థులు, 1901 సంవత్సరంలో పొందారు. నోబెల్ కెమిస్ట్రీ బహుమతి పొందిన తొలి వ్యక్తి హెన్రికస్ వాంట్ హోప్, నెదర్లాండ్ దేశం, 1901 సంవత్సరంలో పొందారు. నోబెల్ ఎకనామిక్స్ బహుమతి పొందిన తొలి వ్యక్తి రాగ్నర్ ఫ్రిష్, నార్వే దేశము, జాన్ టింబర్టిన్, నెదర్లాండ్ దేశము, 1969వ సంవత్సరంలో పొందారు. రెండుసార్లు నోబెల్ బహుమతి పొందిన తొలి వ్యక్తి మేరీ క్యూరీ, 1903వ సంవత్సరంలో తొలిసారి ఫిజిక్స్ విభాగంలో పొందింది. 1911వ సంవత్సరంలో రెండోసారి కెమిస్ట్రీ విభాగంలో పొందింది. తొలి talkie movie the Jazz Singer, 1927వ సంవత్సరం. ఉత్తమ నటుడిగా ఆస్కార్ పొందిన తొలి వ్యక్తి ఎమిల్ జానింగ్స్, 1928వ సంవత్సరం. హత్య చేయబడ్డ తొలి అమెరికా అధ్యక్షుడు అబ్రహాం లింకన్, 1865వ సంవత్సరం. ఆస్ట్రేలియా తొలి ప్రధానమంత్రి ఎడ్మండ్ బార్టన్, 1900 సంవత్సరం. ఆస్ట్రేలియా తొలి మహిళా ప్రధానమంత్రి జూలియా గిలార్డ్. రోమ్ తొలి ఎంపైరర్ అగస్టన్, క్రీస్తుపూర్వము 27వ సంవత్సరం.
దక్షిణాఫ్రికాకు అధ్యక్షుడైన తొలి నల్ల జాతీయుడు నెల్సన్ మండేలా 1994వ సంవత్సరం. ప్రపంచ తొలి చెస్ ఛాంపియన్ విలియం స్ట్రింజ్ 1886వ సంవత్సరం. ప్రపంచంలోని 7 ఖండాలలో గల ఎత్తైన శిఖరాలను అత్యంత వేగంగా అధిరోహించిన మహిళ అన్నా బెల్లీ బాండ్. టెస్టుల్లో వన్డేల్లో కలిపి మొత్తం 1000 వికెట్లు తీసుకున్న తొలి బౌలర్ ముత్తయ్య మురళీధరన్, శ్రీలంక. అంతర్జాతీయ న్యాయస్థానానికి అధ్యక్షురాలిగా ఎన్నికైన తొలి మహిళ రోజాలిన్ హిగ్గిన్స్. ఒంటరిగా విమానంలో బయలుదేరి మధ్యలో ఎక్కడా ఆగకుండా ఇంధనం నింపుకోకుండా 3 రోజుల్లోనే భూమిని చుట్టి వచ్చిన తొలి వ్యక్తి స్టీవ్ పాసెట్. అంతరిక్షంలో అత్యధిక రోజులు గడిపిన వ్యోమగామి సెరిగిరి క్రికలాన్ 748 రోజులు. అంతరిక్షంలో అత్యధిక కాలం 195 రోజులు గడిపిన మహిళ మరియు అత్యధిక కాలం అంతరిక్షంలో నడిచిన మహిళ సునీత విలియమ్స్. రోదశలోకి తొలి ప్రైవేటు వ్యోమనౌకను తీసుకువెళ్లిన తొలి ప్రైవేట్ వ్యోమగామి ఎవరు? Michael Melvin. అంతరిక్షంలో పర్యటించిన తొలి చైనా వ్యోమగామి యాంగ్ లూయి 2003వ సంవత్సరం. పాకిస్తాన్ మొదటి governor general Mohammad Ali Jinnah. Pakistan మొట్టమొదటి మహిళా విదేశాంగ మంత్రి హీనా రబ్బానీ ఖాన్. ఫిజీ దేశానికి అధ్యక్షుడైన భారత సంతతి వ్యక్తి మహేంద్ర చౌదరి. అంగవైకల్యంతో ఉంటూ అంతరిక్షంలోకి వెళ్లకుండానే భారరహిత స్థితిని అనుభవించిన తొలి వ్యక్తి స్టీఫెన్ హాకింగ్, ఇంగ్లాండ్. గుండె మార్పిడి శస్త్రచికిత్స నిర్వహించిన తొలి వ్యక్తి క్రిస్టియన్ బెర్నార్డ్ 1967వ సంవత్సరము, దక్షిణాఫ్రికా దేశస్థుడు. మొట్టమొదటి test tube baby Louise Joy Brown 1978వ సంవత్సరం, ఇంగ్లాండ్. ఎయిడ్స్ తొలి కేసు నమోదైన సంవత్సరం 1981, అమెరికా దేశంలో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. జీకేకి సంబంధించిన అన్ని క్లాసులను చూడాలి అనుకుంటే ప్లేలిస్ట్లోకి వెళ్ళి చూడండి.